నమస్తే అండి, నేను Rajak. పవన్ కళ్యాణ్ గారిని కాపు సామాజిక వర్గం నుంచి దూరం చేయడానికి వ్యూహ రచన వేశారా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు విడిపోదలుచుకోవడం, కూటమి బ్రేక్ అవ్వట్లేదు. అప్పుడు పవన్ కళ్యాణ్ యొక్క స్థాయిని తగ్గించాలంటే మనం ఏం చేయాలి, ఎలాంటి వ్యూహ రచన చేయాలి? అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని పదే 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 చాలా తీవ్రమైన స్థాయిలో అవమానిస్తున్నారా? నేను చాలా ఇన్సిడెంట్లు చెప్తా ఈ మధ్య కాలంలో జరిగినాయి. ప్రతి దాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆయన కులాన్ని అంటగట్టి రాజకీయం చేస్తా ఉన్నా. ఎప్పుడో జరిగిపోయినటువంటి ప్రజారాజ్యానికి సంబంధించి ఆ ప్రజారాజ్యం పార్టీలో పనిచేసినటువంటి కొంతమంది వ్యక్తులు బయటకు వచ్చి మేము ఇప్పటికీ కూడా ప్రజారాజ్యాన్ని నమ్ముకొని ఆరిపోయాం అని చెప్పేసి వైసీపీలో ఉంటా పవన్ కళ్యాణ్ గారి మీద అటాక్ చేస్తున్నటువంటి పరిస్థితి. నిన్న కందుకూరులో జరిగినటువంటి సంఘటన కావచ్చు, కైకలూరులో జరిగినటువంటి సంఘటన కావచ్చు, కేవలం పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ ఆయన రెస్పాండ్ కావట్లేదు అనుకున్నంత స్థాయిలో. వీళ్ళకి కావాల్సినంత స్టఫ్ అయితే ఇవ్వట్లేదు పవన్. రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఆరితేరినాడని నాకైతే అర్థమైంది, ఆరితేరినాడని అర్థమైంది. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అనే డైలాగ్ కి ఇంతకాలానికి పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి నేను చూశాను. ఇది నేను ఏదో వేగు మాటలో గాలి మాటలో ఏదో ఆలోచించి చెప్పే మాటలు కాదు. గత కొంతకాలం నుంచి పవన్ కళ్యాణ్ ని నిశితంగా పరిశీలించి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. ఎందుకు చెప్తాను, మీ అందరికీ తెలిసే ఉంటది, పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ వేదికగా బోండా ఉమా గారు టార్గెట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ కాల, జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులు రెస్పాండ్ అయితే టీడీపీ పార్టీ వెంటనే ఆయనకి సంబంధించి క్లియర్ గా మొత్తానికి సంబంధించి వేసినటువంటి పరిస్థితి. నెంబర్ 1. నెంబర్ 2, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసే దానిలో భాగంగా ఒక అంశం జరిగింది. అదేమంటే నందమూరి బాలయ్య గారు ఏయో కామెంట్లు చేశారు. నిజంగా చిరంజీవి గారిని టార్గెట్ చేశారంటే చిరంజీవి గారు అఫెండ్ అయినారు కాబట్టి టార్గెట్ చేసినారు. ఈ అంశంలో పవన్ కళ్యాణ్ గారు తీవ్ర స్థాయిలో రెస్పాండ్ అవ్వాలని చెప్పేసి కోరుకున్నారు. పవన్ కళ్యాణ్ రెస్పాండ్ కాలేదు. దీంతో పవన్ కళ్యాణ్ ని ఎలా గిచ్చినా రెస్పాండ్ అవ్వట్లేదు, రాజకీయంగా గిచ్చినా రెస్పాండ్ కావట్లేదు, కులంతో గిచ్చినా రెస్పాండ్ కావట్లేదు. మరి ఆయన్ని ఎలా కెలకాలి? ఈ ఇద్దరు కలిసి ఉంటే పొత్తు విడిపోకపోతే గెలుపు అనేదే వచ్చే అవకాశమే కనిపించట్లేదు. మరి అప్పుడు ఏం చేయాలి? సో ఇదంతా కూడా జరుగుతా పవన్ కళ్యాణ్ గారిని ఒక టాక్టికల్ వేలో టార్గెట్ చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారిని ఆ స్థాయిలో టార్గెట్ చేయలేకపోతున్నారు, ఎందుకంటే వాళ్ళు వేళ్ళూనిపోయి ఉన్నారు. నారా లోకేష్ గారిని టార్గెట్ చేయలేకపోతున్నారు, ఎందుకంటే వాళ్ళని టార్గెట్ చేసిన వాళ్ళ కోసాలు కదలవు. కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కోసాల్ని కదల్చొచ్చు. ఎలా అంటారా? కులం పేరుతో చేయొచ్చు, అదేవిధంగా వర్గం పేరుతో చేయొచ్చు, మతం పేరుతో చేయొచ్చు. రాత్రికి నిన్నటికి నిన్న జరిగినటువంటి ఆయన మీద రాజకీయం ఒకటి జరిగింది. పవన్ కళ్యాణ్ గారు దివాళీ సెలబ్రేషన్స్ చేసుకోలేదని చెప్పేసి ఆయన మీద రాజకీయం చేయడం మొదలెట్టారు. ఈయన హిందువులు వ్యతిరేకి అని చెప్పడం స్టార్ట్ చేసినారు. ఆయనకి హిందువుల మీద నిజంగా ప్రేమ ఉంటే, ఆయన హిందూ మతం మీద ఆ ధార్మికత మీద గౌరవం ఉంటే గనక పవన్ కళ్యాణ్ ఎందుకు సెలబ్రేట్ చేసుకున్నటువంటి ఫోటోలు బయటకు రాలేదని చెప్పేసి అడుగుతున్నారు. సో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడానికి 6 నెలల పాటు కొంతమంది వ్యక్తుల్ని ఉపయోగించుకొని రాజకీయం చేసినటువంటి చరిత్రను మీరు మర్చిపోవద్దు. నిత్యం అతని మీద పడినటువంటి విషబీజాల గురించి మీరు అంత తేలిగ్గా మర్చిపోవద్దు. అవన్నీ చూసి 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 పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాటు తేలిపోయినాడని నాకైతే అనిపించింది. ఈ రోజు కూడా అంటున్నారు పేర్ని నాని గారు, నిన్న వీడియో కూడా నేను చేశాను. జెండా కూలీలు జనసేన పార్టీ కార్యకర్తలు, సొంత పార్టీ కార్యకర్తల్ని టీడీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు కొడుతున్నా పవన్ కళ్యాణ్లో చలనం రావట్లేదు, మీరంతా జెండా కూలీలని ఎత్తిపొడిచే ప్రయత్నం అయితే చేశారు. ఎందుకు ఎత్తిపొడుస్తున్నారు అనుకుంటున్నారు? బ్రేక్ చేయాలా, బ్రేక్ చేయాలా. చిన్న చిన్న గొడవలు, ప్రతి ఇంట్లో ఉండే గొడవలే, ప్రతి కుటుంబాల్లో ఉండేటటువంటి గొడవలే ప్రతినిత్యం కూడా చూస్తూ ఉంటాం. అలాంటిది ఒక రెండు పార్టీలు కలిసి ఉన్నప్పుడు చిన్న చిన్న విభేదాలు రావడం సర్వసాధారణం. దాన్ని కూడా పెద్దదిగా చూపిస్తా ఈ రోజున రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి. మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, జనసేన పార్టీని, టీడీపీ పార్టీని, జనసేన పార్టీని విడదీయలేమని చెప్పేసి తెలుసుకున్న తర్వాత వేసినటువంటి వ్యూహం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని తన సొంత సామాజిక వర్గం నుంచి దూరం చేయడం. తన సొంత సామాజిక వర్గాన్ని నుంచి పూర్తి స్థాయిలో ఆయన్ని దూరం చేయాలి. ఏం చేయాలా? కైకలూరులో జరిగినటువంటి సంఘటన, అక్కడ దళితులకి కాపులకి జరిగినటువంటి గొడవట. సో దానికి సంబంధించి కూడా నానా రచ్చ అయితే జరిగింది. దీని మీద పవన్ కళ్యాణ్ స్పందించాలి. కళ్యాణ్ దిలీప్ లాంటి వాళ్ళు స్పందించినారు, దానికి సంబంధించి రెస్పాండ్ అయినారు, మాట్లాడినారు, అంతా కూడా చేయడం జరిగింది. తర్వాత నిన్న కందుకూరులో జరిగినటువంటి సంఘటన, అది రెండు కులాల మధ్య విద్వేషం కాదు, రెండు కులాల మధ్య వచ్చినటువంటి చిచ్చు కాదు, ఇద్దరు వ్యక్తుల మధ్య వచ్చినటువంటి, రెండు కుటుంబాల మధ్య వచ్చినటువంటి ఘర్షణ. అయితే ఏంటంటే అతను చంపినటువంటి వ్యక్తి యొక్క కారు వెనకాల చౌదరీస్ అని చెప్పేసి ఒక వేయించినాడు, స్టిక్కరింగ్ వేయించినాడు. దీంతో అది కులముద్ర తీసుకోవడం అయితే జరిగింది. సరే, లక్ష్మీనాయుడు కుటుంబానికి న్యాయం జరగాల, ఎవడైతే తప్పు చేసినాడో తప్పనిసరిగా పనిష్మెంట్ జరిగే విధంగా ఈ రోజున అతనికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ రిపోర్ట్ కూడా ఉంది నా దగ్గర. కంప్లీట్గా ఎలాంటి సెక్షన్స్ పెట్టినారంటే లైఫ్ పడిద్ది, లైఫ్ అయితే అది 191A ఏదో ఉంది, ఇప్పుడు నాకు గుర్తు రావట్లేదు. అతని మీద పెట్టినటువంటి సెక్షన్స్ ఏంటంటే, ఒకటి ఉరి శిక్ష, రెండు లైఫ్ 10 సంవత్సరాలు పడేటటువంటి శిక్షలు, లైఫ్లో పడేటటువంటి శిక్షలు పెట్టినారు. అంటే అంత తేలిగ్గా వదిలేయట్లేదు. పవన్ కళ్యాణ్ గారిని తన అన్నని టార్గెట్ చేశాడు బాలకృష్ణ, కాబట్టి నువ్వు మాట్లాడవా పవన్ కళ్యాణ్, నువ్వు కాపులకి సంబంధించి స్థైర్యం మొత్తాన్ని కూడా కమ్మ వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టావని చెప్పేసి ఒక ప్రచారాన్ని పిలిచిన. ఇప్పుడు వంగవీటి నరేంద్ర అనుకుంటా ఆయన వైసీపీ పార్టీ ప్రస్తుతానికి సంబంధించినటువంటి నాయకుడిగా ఉన్నారు. ఆయన టీడీపీ ప్రజారాజ్యం పార్టీలో ఉన్న టైంలో చాలా ఖర్చు పెట్టేశారట, ఉద్యోగాన్ని కూడా వదిలేసుకుని వచ్చేసారట. సో డబ్బును కూడా భయంకరంగా ఖర్చు పెట్టేసి చాలా లాస్లోకి వెళ్ళిపోయినారట. దానికి సంబంధించి ఆయన అక్కడ మాట్లాడేది జరుగుతుంది. అది వింత అర్థం కాదు. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఏదో జరిగిపోతే ఇంకేదో చేసేవాడు, ఇదే వైసీపీ గవర్నమెంట్ జరుగుంటే కనుక రెచ్చిపోయాడు, చెలరేగిపోయాడు. అవును, ప్రతిపక్షం ఉన్న తర్వాత అదే చేస్తారు. ప్రజలకు ప్రపంచానికి తెలియజెప్పడమే ప్రతిపక్షం యొక్క బాధ్యత. తెనాలిలో ఒక అబ్బాయి వాళ్ళ సిస్టర్ని ఒకటి టీచ్ చేస్తున్నాడని చెప్పేసి అడిగితే అతన్ని కొట్టి పెట్రోల్ పోసి చంపేసినారు. ఆ రోజు పవన్ కళ్యాణ్ రియాక్ట్ అయినాడు కదా, అది ప్రతిపక్షం చేయాల్సినటువంటి పని. అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు చర్యలు తీసుకోకపోతే ప్రతిపక్షం అదే చేయాలి. అది చేస్తున్నారా మీరు? అది చేస్తున్నారా? కులాల కుంపట్లు, మతాల కుంపట్లు, రాజకీయాల కుంపట్లు, పవన్ కళ్యాణ్ లెగిసినా, నడిచినా, తుమ్మినా, వంగినా, దగ్గినా, ఏది చేసినా రాజకీయంగా చేస్తున్నటువంటి పరిస్థితి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కూటమి విచ్ఛిన్నం అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేస్తారు. ఆయన దగ్గర 40% అబోవ్ ఓటింగ్ అయితే ఇప్పటికీ కూడా ఉంది. గ్రౌండ్ లెవెల్లో ఆయన పంచినటువంటి డబ్బుకు సంబంధించి ఇంకా కూడా ఓట్ బ్యాంక్ ఉంది. సో విడిపోతే చాలు, విడిపోతే 2019లో ఏం జరిగిందో అది రిపీట్ అవుతుంది. ఈ విషయం వాళ్ళకి తెలుసు. అందుకే వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని విడగొట్టడం కోసం అని చెప్పేసి నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడినటువంటి మాటల్ని ఏ స్థాయిలో వైరల్ చేస్తున్నారో మీకు తెలుసు. అదేవిధంగా కొన్ని సోషల్ మీడియాలో, ట్విట్టర్లలో, కొన్ని ప్రొఫైల్స్లో ప్రజారాజ్యం పార్టీ కారణంగా మేము ఓడిపోయామని, లేదంటే టీడీపీ పార్టీ కారణంగా ప్రజారాజ్యం నష్టపోయిందని, అదేవిధంగా టీడీపీ పార్టీని ఎంతకాలం టార్గెట్ చేసింది మెగా అభిమానులని, లేదంటే ప్రజారాజ్యం పార్టీని అంతలా చేసింది మొత్తం టీడీపీ అని, ఈ రెండింటి మధ్య ఒక చిచ్చు పెట్టే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు. కార్యకర్తలు ట్రాప్లో పడద్దు. ఒకటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఎంత నిబద్ధతతో ఉన్నాడో ఆలోచించండి. నిన్న కూడా చిచ్చు పెట్టడానికి చూసినారు. హోమ్ మినిస్టర్ గారు చెప్పే ముందు ఒక విషయం చెప్తా. పిఠాపురంలో ఒక ఏఎస్పీ అనుకుంటా, ఏఎస్పీ లేదా ఎస్పీ, నాకు క్లారిటీ అయితే లేదు, బట్ ఏఎస్పీ పిఠాపురానికి సంబంధించినటువంటి ఒక పోలీస్ అధికారి అక్కడ పేకాట శిబిరాలకు సంబంధించి కావచ్చు, సివిల్ కేసుల్లో ఇంక్లూడ్ అవుతున్నారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి తెలిసింది. ఆయనకు సంబంధించినటువంటి పూర్తి రిపోర్ట్ని ఇవ్వమని చెప్పేసి డిఎస్పీ గారిని పవన్ కళ్యాణ్ గారు కోరినట్టు ఉన్నారు. అయితే హోమ్ మినిస్టర్ గారు నిన్న ఒక ప్రెస్ మీట్ ఇచ్చే దానిలో నేపథ్యంగా జర్నలిస్టులు వచ్చి అడిగారు అనమాట హోమ్ మినిస్టర్ గారిని, పవన్ కళ్యాణ్కి రాజ్యాంగ పదవి కాదు కదండి అది, రాజ్యాంగబద్ధ పదవి కాదు కదండి అది, అలాంటిది మీకు పవన్ కళ్యాణ్ ఎలా రిపోర్ట్ చేయమంటాడండి అని చెప్పేసి అడిగితే హోమ్ మినిస్టర్ గారు తేల్చి చెప్పినారు, మాకు లేనటువంటి ఈగోలు, మాకు లేనటువంటి యాటిట్యూడ్లు మీకు ఎందుకు, మేము ఏదో చేసుకుంటాం, మీకు వచ్చిన నొప్పి ఏంటి అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పినారు. సో కూటమిని విచ్ఛిన్నం చేయడానికి, పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని వేరు చేయడానికి, పవన్ కళ్యాణ్ గారిని నారా లోకేష్ గారిని వేరు చేయడానికి, ఇవన్నీ కుదరని పక్షంలో చేయాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఆయన సొంత సామాజిక వర్గం ఉన్నటువంటి సపోర్ట్ మొత్తాన్ని కూడా దూరం చేసే ప్రక్రియకు తెరదీసినారు. అందులో భాగంగా ఒక వ్యూహాత్మకంగా వేయడం అయితే జరుగుతుంది, వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ ట్రాప్లో జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ, టీడీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ, అదేవిధంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజలు కానీ ట్రాప్లో పడ్డారా? ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రస్తుతం ఎలా ఉంది, పూర్వం ఎలా ఉంది ఒకసారి చూసుకోండి, బేరేజ్ వేసుకోండి, అది బాగుందా ఇది బాగుందా చెక్ చేసుకోండి. ఎక్కడ బాగుంటే వచ్చే ఎలక్షన్స్లో ఆ పార్టీకి ఓటేయండి. 2019 నుంచి 24, 19 నుంచి 24 మధ్యలో వైసీపీ బాగా చేసినట్టుగా నెక్స్ట్ ఎలక్షన్స్లో వైసీపీకి వేసుకోండి. లేదు 2024 నుంచి 29 మధ్యకాలంలో టీడీపీ చేసింది బాగలేదంటే వైసీపీకి వేసుకోండి. బాగుందంటే మాత్రం మళ్ళీ చెప్తున్నా, ఆయన గుండంకులు చెప్తారు కదా లలితా జ్యువెలరీ, ఎక్కడ 10 చోట్లకి వెళ్ళండి, బంగారం రేటు తెలుసుకోండి, ఎక్కడ తక్కువ ఉంటే ఆడ కొనుక్కోమని చెప్తున్నారు కదా, అదే మాదిరి బేరేజ్ వేసుకోండి. వాళ్ళు బాగా చేసినారు, వీళ్ళు బాగా చేసినారా, వాళ్ళు ఇతర దేశాలు వెళ్ళి కంపెనీలు చేస్తున్నారు, వీళ్ళు ఇతర దేశాలు వెళ్ళి కంపెనీలు చేస్తున్నారా, వాళ్ళు రోజు లేచి బూతుల రాజకీయం వాళ్ళు మాట్లాడారు, వీళ్ళు మాట్లాడారా, ప్రెస్ మీట్ పెడితే చాలు దుమ్మెత్తిపోయాడు అమ్మ అక్క బూతులు లేడు, వాళ్ళు తిట్టినారా వీళ్ళు తిట్టినారా, ప్రజల మీద కొంచెం మేర బడ్డెని తగ్గించి సంక్షేమ పథకాలు వాళ్ళు అమలు చేశారా వీళ్ళు అమలు చేశారా, బేరేజ్ వేసుకొని ముందుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. అంతే తప్ప ఇక్కడ సెంటిమెంట్స్ ప్రతిదానికి లోను కాకండి. అదైతే కనుక చాలా నష్టపోవడానికి అయితే అవకాశం ఉంది. గత 5 సంవత్సరాలు రాజధాని లేదన్నమాట. మేము రాజధాని ఇంపార్టెంట్, ఆంధ్ర రాష్ట్ర డెవలప్మెంట్ ఇంపార్టెంట్, ఆంధ్ర రాష్ట్రం కంపెనీలు రావడం ఇంపార్టెంట్. ఈ విధానంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఉంటే మరో పక్క తలతిక్క రాజకీయాలు నడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి.